ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. గురువైభవాన్ని తెలుసుకుంటూ ఉన్నాం మనం, సద్గురుని యొక్క లక్షణాలు తెలుసుకున్నాం. ఇక్కడ మనం ఈరోజు గురువు ఏం చేస్తాడు? గురువు దగ్గరికి నువ్వు వెళ్ళినావు, ఆయన ఏం చేస్తాడు? భ్రాంతులను తొలగిస్తాడు. ఎందుకంటే భ్రాంతి తొలగనిదే విషయం అర్థం కాదు. ముందు కంటికి ఉన్న పొర వెళ్ళిపోవాలి. అందుకని ఇక్కడ పంచవిధమైనటువంటి భ్రాంతుల్ని తొలగించేటటువంటి వాడే సద్గురువు. పంచవిధమైనటువంటి భ్రాంతులు ఏమిటా భ్రాంతి? మొట్టమొదటిది జీవేశ్వరుల భేదం అన్న. జీవుడు వేరు దేవుడు వేరు అనేటటువంటి విషయాన్ని తొలగిస్తాడు. జీవో బ్రహ్మైవ నాపరః అన్నాడు. జీవుడే బ్రహ్మస్వరూపుడు అనే జ్ఞానం లేదు కదా మనకి, ఆ జ్ఞానాన్ని అందిస్తాడు. అంటే నీకు జీవభావం అనేది, అదే చెప్తాడు, జీవ ఈశ్వర అన్నాడు. ఈశ్వరుడికి జీవుడికి ఎలాంటి భేదం లేదు. భ్రాంతి చేతనే నీకు వేరు వేరు అనిపిస్తున్నారు. అదేమిటంటే అదంతే. ఇక జీవులు పరస్పరము వేరని ఆ భ్రాంతి కూడా తొలగిపోతుంది. ఇప్పుడు నేను వేరు మీరు వేరు అనే భ్రాంతితో ఉంటాం. కానీ నేనే నువ్వు, నువ్వే నేను. నీకు పంచేంద్రియాలు ఉన్నాయి, జ్ఞానేంద్రియాలు, నీకు కర్మేంద్రియాలు ఉన్నాయి, పంచప్రాణాలు ఉన్నాయి, అంతఃకరణ చతుష్టయం ఉంది. ఇవన్నీ ఏ శక్తి ద్వారా పనిచేస్తున్నాయి? బజాజీ, ఉషా, రకరకాలైనటువంటి కంపెనీలు ఫ్యాన్ తయారు చేస్తారు, రకరకాల మోడల్స్లో ఉంటాయి. కానీ వాటన్నిటికీ ఆధారం ఏమిటి? విద్యుత్ శక్తి, కరెంటు. కరెంటు ఒకటే, కరెంట్లో మార్పు లేదు. నువ్వు ఏ కంపెనీ దాన్ని తగిలించినా తిరుగుతుంది. అలాగే పరస్పరం జీవులు అంటే మనమందరం కూడా ఒక్కటే, మన మనస్సు ఆలోచించే స్థితి ఒక్కటే. అది ఎక్కడా అవుతుందండి? మీరు వేరు నేను వేరు కదా అని భావించొద్దు. నువ్వు శబ్దస్పర్శ రూపరసగంధాత్మకమైనటువంటి అన్వేషణలో నడుస్తున్నావు, నేను శబ్దస్పర్శ రూపరసగంధాత్మకమైనటువంటి విషయాన్వేషణలో నేను సాగుతున్నాను. కంపెనీలు మారినట్టంతే, విషయం ఒక్కటే. ఏకమృత్పిండ జ్ఞానేన సర్వం మృణ్మయాత్ అంటుంది మనకు ఉపనిషత్తు. ఒక్క మట్టి ముద్ద గురించి కానీ తెలుసుకుంటే సర్వం నీకు తెలిసిపోతుంది. అలాగ పరస్పర భేదం అనేటటువంటిది పూర్తిగా తొలగిస్తాడు గురువు అనేటటువంటి వాడు.
ఇక జీవ జడ భేదము, జీవజడ భేదం అనేటటువంటిది ఇదంతా జడం అనుకుంటాం, జడం కాదది. జీవుడు జడం కాదు, అంత బ్రహ్మము, సర్వము బ్రహ్మమయము అన్న అంశాన్ని మనకు చెప్తారు. ఈశ్వర జడభేదము, ఈశ్వర వేడు ఈ జడ పదార్థం అంతా అనుకోండి, జడ పదార్థం కాదు ఇది. నీకు తెలియపోతే దాన్ని జడమనేస్తాం. ఇంత ఈశ్వర సర్వం కల్విదం బ్రహ్మ అన్నాడు. నా అన్యదస్తి సనాతనం, సర్వము కూడా బ్రహ్మము చేత నిండిపోయినటువంటిది, పూర్తిగా నింపేసినటువంటి కుండలో ఒక ఏదా ఒక ట్యాంకులో నీళ్లు నువ్వు ఆ మూలు తీసిన అయ్యే నీళ్లు, ఈ మూలు తీసిన అయ్యే నీళ్లు, మధ్యలో తీసిన అవే నీరు, దిశలు మారుతున్నాయి కానీ దిశల లోపల ఉండేటటువంటి నీటి మాత్రం తత్వం ఒకటే అనే బోధ. జడములు పరస్పర భేదము, అది ఇది అనే భేదాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా పూర్తిగా తొలగించేటటువంటి వాడు, భేద దృష్టిని పూర్తిగా తీసేసేటటువంటి వాడు. అలాంటి వాడు గురువు. మనకు ఉపనిషత్తు ఒక మాట అంటుంది, అన్యో అథవాన్యో అహం అస్మీతి నసవేదా యథా పశురేవ సద్దేవా నాం అని మనకు ఉపనిషత్తు అంటుంది. అంటే ఏమిటి? ప్రపంచము అన్యో అథవాన్యో, నాకన్నా వేరొక దైవం ఉందని, అది వేరు నేను వేరు అనేటటువంటి భావంతో నువ్వు సేవ చేసావనుకో, యథా పశువు అన్నాడు. ఇక్కడ పశువు అంటే మీరేదో కోపపుచ్చుకోకూడదు. పశువు అంటే ఏంది? బంధింపబడినటువంటి దాన్ని, పాశము చేత బంధింపబడేటటువంటి దాన్ని ఏమంటారు? పశువు అంటారు. మనం కూడా అనేకమైనటువంటి పాపాలతో బంధింపబడి ఉన్నాం. మనందరం పశువులమే. ఈ పశువులకు ఒక అధిపతి ఉన్నారు కదండి, ఎవరాయన? పశుపతి పరమేశ్వరుడు. కనుక నీకన్నా అన్యంగా ఏదీ లేదు, నీవే సర్వం. సూర్యుల్లో ప్రకాశించేటటువంటి ఆత్మ నీలో ఉన్న ఆత్మ, తదేవ ఏకః ఏకం, భేదం లేదు వాటిలో. నీ దృష్టి అలా ఉంది, ఆ దృష్టి చేత నువ్వు వేరనుకుంటున్నావు. అన్నిటిని తొలగించేవనుకో మిగిలేదేమిటి? తత్తు. అర్థమవుతుందా? కనుక అలాంటి భేద భావాన్ని తొలగించేటటువంటి, సమస్త భేదభ్రాంతులు నివృత్తి చేసేటటువంటి వాడు గురు పరమాత్మ.
నవగ్రహ శాంతి చేసి పంచాంగం చూసి ముహూర్తం పెట్టేవారు, అర్చన చేసేటటువంటి వారు, వీరందరూ సద్గురువులు కలరు. వాళ్ళు ఒక డ్యూటీ, పరమాత్మను ఆరాధిస్తుంటారు. తిదివార నక్షత్ర యోగ కరణములు చూచి ముహూర్త ఫలాన్ని నిర్ణయించేవారు వాళ్ళు పండితులు కారు. వాళ్ళు కేవలం సిద్ధాంతులు, ఏదో చేస్తుంటారు. కానీ గురువు అనేటటువంటి వాడు, మనం అందరినీ గురువుగారు అనేస్తుంటాం మనం, కానీ అలా కాదు. లక్షణాలు తెలుసుకున్నారు కదా, సద్గురువు యొక్క లక్షణాలు. ధర్మాత్ముడైనటువంటి వాడు అంటే ధర్మము మీద నడిచేటటువంటి వాడు, విశేషమైనటువంటి ప్రజ్ఞ బుద్ధి కలిగినటువంటి వాడు. దూరేణ కేవలం కర్మ బుద్ధి యోగా ధనుంజయ బుద్ధో శరణమన్విష్ట కృపణ బలహీతవ అని గీతాచార్యులు వారు అంటారు. నువ్వు నాకు దూరం అయిపోయినావు నాయన, నువ్వు మళ్ళీ నన్ను పొందాలి అంటే నీకేం కావాలి? బుద్ధి కావాలి. అలాంటి బుద్ధి ఎక్కడి నుంచి వస్తుంది? నన్ను చెందితే, నన్ను శరణు పెడితేనే బుద్ధి వస్తుందని గురు పరమాత్మను మనం దగ్గరికి చెప్తా. అలాంటి విశేషమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వాడు. బుద్ధి అంటే ఏదో ర్యాకెట్లు కనిపెట్టడం కాదు సుమా, బుద్ధి అంటే ఆత్మతత్వాన్ని ఎరింగేటటువంటి వాడు, సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి విషయాన్ని పట్టుకునేటటువంటి వాడు. అలాంటి బుద్ధి నీకు. అందుకనే చెప్తా, తేషాం సతతయుక్తానం భజంతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం ఏమా ముపయాంతితే అన్నాడు. నువ్వు నన్ను భజిస్తూ ఉండు, నా నామస్మరణ చేస్తూ ఉండు, ఏమిస్తాను నీకు అన్నాడు. సంపదలు ఇస్తానల్లా, దదామి బుద్ధియోగం, నీకు బుద్ధియోగాన్ని ఇస్తాను రా. ఏ బుద్ధియోగం? అబ్బా అలాంటి బుద్ధి ఇస్తారా? బ్రహ్మాండంగా వ్యాపారం చేసి సంపాదించుకోవాలి అనేటటువంటిది కాదు. ముప్పయాంతితే, నన్ను పొందేటటువంటి బుద్ధిని. అలాంటి బుద్ధిమంతులే ఉంటారు. పరులకు అపకారం చేసేటటువంటి స్వభావం ఉండదు వారికి. ఉన్నదాంతో తృప్తి ఉంటారు, ఇచ్చిన దాన్ని ఆనందంగా గ్రహిస్తారు. గురువు యొక్క అయో శిష్యుని యొక్క మంగళం అవుతుందనే భావంతో ఉంటారు. అంతేగాని అన్యమతస్థుల్లోలాగా నువ్వు సంవత్సరం అంటే నెలంతా నువ్వు లేదా వారమంతా కూడా పనిచేసి దశమ భాగాన్ని అర్థించేటటువంటి వారు కాదు సద్గురువులంటే. ఎవడికి కావాలండి నువ్వు ఇచ్చేది? జ్ఞానవంతుల్ని చేయటమే గురువు యొక్క లక్షణం. అనుభవశాలి, అనుభవం తెలుసుకున్నటువంటి వాడు. కేవలం పుస్తక జ్ఞానం కాదు, అనుభవం అయినటువంటి విషయాలు. జ్ఞానము విజ్ఞానం అంటారు ఇక్కడ. విజ్ఞాని, జ్ఞానం అంటే ఏమిటి? తెలుసుకోవటం. తెలుసుకున్న దాన్ని అనుభవిస్తాం, లభించేది విజ్ఞానం అంట. చక్కెరగా తీయగా ఉంటుంది చక్కెర అని అన్నాం అనుకోండి, అంత మాత్రం నా తీపుదనం నీకు తెలుస్తుందా? లేదు. నోట్లో వేసుకున్న తర్వాత అనుభవిస్తావు, దాన్ని ఆస్వాదిస్తావు.
తీపిదనాన్ని. అలా తెలుసుకున్న విషయాన్ని ఆస్వాదించటం విజ్ఞానం, తెలుసుకోవటం జ్ఞానం. జ్ఞాన విజ్ఞానం. అందరూ జ్ఞానం అనుకుంటుంటాం మనం. జ్ఞానం అంటే తెలుసుకోవటం, కానీ దాంతోనే సరిపోదు, అనుభవశాలి అయి ఉండాలి. ఇన్ని లక్షణాలు ఉంటాయి గురువు గారికి. బోధించే క్రమం తెలిసినటువంటి వాడు, ఏదో ఇష్టారాజ్యంగా చెప్పటం కాదు, వీడికి ఏం చెప్తే అర్థమవుతుంది, వీడి స్థితిగతులేంది అని తెలుసుకునేటటువంటి వాడు. వచ్చినోడికి అందరికీ బ్రహ్మసూత్రాలు చెప్పామనుకో, ఏదో సభ పెట్టి సత్సంగం ఉందండి రండి అందరినీ పిలిచి మనం బ్రహ్మసూత్ర భాష్యం చెప్పేవాడికి అర్థమవుతుందా వాడికి? అసలు బ్రహ్మం అంటే ఏందో తెలియదు వాడికి, ఇంకా సూత్రం ఏమిటి? తమ్ముగా కూర్చుని వెర్రి చూపులు చూస్తుంటాడు తప్ప వాడికి ఏం తెలియదు. కనుక క్రమం తెలిపినటువంటి, క్రమం తెలిసినటువంటి, ఎలా బోధించాలి, ఏ విధంగా అంచెలంచెలుగా వాణ్ణి పరబ్రహ్మతత్వం వైపుకు తీసుకువెళ్ళాలి అనేటటువంటి విశేషమైనటువంటి ప్రజ్ఞ కలిగినటువంటి వాడు, వారిని గురువులంటారు. మోసపోకండి, ధనయుగం ఇది. మీ ధన మన ప్రాణాలను హరించేదానికి అనుక్షణం మీ అంటాడుతున్నారు, కోట్లు గడిస్తున్నారు. గురువులని చెప్పుకుంటూ వేల కోట్లు దేనికండి? విమర్శించటం కాదు, సత్యాన్ని బోధిస్తున్నాను నేను ఇక్కడ. వారి వల్ల పడిపోయి మీరు ఏం చేస్తున్నారు? మీ సమస్తాన్ని పోగొట్టుకుంటున్నారు. ఫలానాశ్రమానికి వేల కోట్లు ఇస్తామన్నారు. అయ్యో నిరుపేదలు, అన్నం లేనటువంటి వాళ్ళు, గృహం లేనటువంటి వాళ్ళు, కేవలం భిక్షాటనతో బ్రతికేటటువంటి వారు, అనాథలు అనాథలు దరిద్రనారాలు ఎంతోమంది ఉన్నారు. వారికి మనం ఏం చెయ్యం? ఇవన్నీ అంటే ఈర్ష అనే ఒక పెద్ద నామాన్ని, డిగ్రీని అంటగడతారు. జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మనం ఏదైతే చూపించటం ధర్మం అది. కొట్టుకుపోతున్నాడు ఒకడు, ఈతొచ్చు నీకు, ఏం చేస్తావు? రక్షించవా? వదిలేస్తావా వాడిని? వాడికి పాపం అండి, వాడి కర్మండి అని లేదు, దూకుతావు, వాడిని రక్షిస్తావు, నీకు ఈతొచ్చు కాబట్టి. అలాగే పరబ్రహ్మ తత్వాన్ని గ్రహించినటువంటి వాడు, పరమాత్మ స్వరూపుడైనటువంటి గురువు ఏం చేస్తాడు? అయ్యో సంసార బంధంలో కొట్టుకొని పోతున్నాడే అని వాడిని రక్షించే ప్రయత్నం చేస్తాడు. అలాంటి వాళ్ళు సద్గురువులు. మృదు స్వభావి. ఎలా ఉంటుంది? కఠినమైన మాటలు ఉండవు, మృదు స్వభావం, మృదు మధురంగా మాట్లాడతారు. అలాంటి గురువు యొక్క లక్షణాలు. మరికొన్ని విషయాలు మరికొన్ని వీడియోల్లో తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.